గుంటూరు నగరం నడిబొడ్డున ఉన్న ఓవర్ బ్రిడ్జ్ స్థానంలో కొత్తగా నిర్మించే ఆర్ఓబీకి బుధవారం శంకుస్థాపన జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. నూతన హంగులతో గుంటూరులో శంకర్ విలాస్ సెంటర్లో వంతెన, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కందుల దుర్గేష్ శంకుస్థాపన చేశారు. ప్రజల దశాబ్దాల అవసరాన్ని గుర్తించి అందుకు బాటలు వేసిన కూటమి ప్రభుత్వానికి మంత్రి ధన్యవాదాలు తెలిపారు. గుంటూరు జిల్లా అభివృద్ధిలో కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, స్థానిక శాసనసభ్యుల భాగస్వామ్యాన్ని మంత్రి దుర్గేష్ అభినందించారు. దేశ సమైక్యత కోసం రాష్ట్ర అభివృద్ధికి పునరంకితమవుదామని మంత్రి దుర్గేష్ పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా ఎంపీ, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చొరవతో గుంటూరు ప్రజల చిరకాల వాంఛ నెరవేరడం, ప్రస్తుతం తాను గుంటూరు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న సమయంలో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమం జరగడం తన అదృష్టంగా భావిస్తున్నానన్నారు. దీర్ఘకాలిక ప్రయోజనాల నేపథ్యంలో నిర్మించిన శంకర్ విలాస్ బ్రిడ్జికి సహకరించిన బాధితులకు ప్రత్యామ్నాయం చూపించాల్సిన అవసరముందని అభిప్రాయపడ్డారు. బాధితుల జీవనోపాధికి ఇబ్బంది లేకుండా అవకాశం కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, తెనాలి శ్రావణ్ కుమార్, బూర్ల రామాంజనేయులు, గుంటూరు మేయర్ కోవెలమూడి రవీంద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు.
ఒక కేంద్ర ప్రభుత్వంలో ఒక వ్యక్తి వచ్చి ఒక ప్రాజెక్టులు జరుగుతున్నాయంటే ఉట్టిగా అట్లా ఏమి జరగవు. దానికి అనుమతులు ఎక్కడో చాటి నుంచి ఇవ్వండి అని ఒక వచ్చినప్పుడు మాత్రమే జరుగుతాయి. దానికి సహకరించినటువంటి శ్రీ ప్రధానమంత్రి మోదీ గారికి, ఇలా ప్రతి ఒక్కరికి కూడా భాగస్వామ్యం ఉంది. రెండోది, బ్రిడ్జ్ తేవటం అంటే ఓన్లీ బ్రిడ్జ్ తేవటమే కాదు, దానికి ఆల్టర్నేట్ ట్రాఫిక్ రూట్స్ కావాలి, అందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలి, రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్స్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే ఎమ్మెల్యేల సహకారం లేకుండా ఇప్పుడు ఒక రోడ్డు ఎక్స్టెన్షన్లో పోతాయి అన్ని, అవన్నీ ఎవరు మాట్లాడాలి? ఎమ్మెల్యేలు కూర్చొని మాట్లాడి వాళ్ళందరినీ చేస్తే రోడ్డు ఎక్స్టెన్షన్ ఆల్టర్నేట్ రూట్స్ వస్తాయి. కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసినప్పుడు మాత్రమే ఇటువంటి మంచి ప్రాజెక్ట్ అవుతుంది. కాబట్టి ఈ క్రెడిట్ ఒక్కటే నా ఒక్కడికే కాదు, మన అందరిది అని చెప్పి మరొకసారి నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను ఇందులో.